క్యాన్సర్ కావచ్చు, దగ్గు, జలుబులు, ఇంకా అనేక రకమైన.
సంవత్సరం గడిచే కొద్దీ సంవత్సరం గడిచే కొద్దీ మనం తిరిగి ప్రయాణం చేయవలసిన రోజులు దగ్గర పడుతున్నాయని అర్థం. ప్రభు ప్రేమించలేదు, కానీ మనము పాపులమై ఉండగానే, నీచులమై ఉండగానే ప్రభు
పుచ్చుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగు.
ఉన్నారు. హడావిడి పడకుండా ప్రశాంతంగా ప్రార్థనలో గడపాలి. అవి సిద్ధపరచబడిన తరువాత మీ దగ్గరకు వస్తాయి కాబట్టి దయచేసి ప్రభు బల్ల కోసం కూర్చున్న వారు కళ్ళు తెరిచి చూడొద్దు. మీకుందే కొంచెం సమయం, మీకుందే కొంచెం సమయం కాబట్టి దయచేసి కన్నులు మూసి.
బాప్తీసాలు ప్రతి నెల చివరి నెల బుధవారము పగటిపూట మామూలుగా రెగ్యులర్గా ఇస్తారు. ఈసారి థర్టీ ఫస్ట్ బుధవారము, డిసెంబర్ థర్టీ ఫస్ట్ బుధవారం వచ్చింది కనుక నైట్ ఇస్తారు. పగటిపూట కూటం ఉండదు. ఆ రోజు బాప్తీసాలు పగటిపూట ఇవ్వరు, రాత్రికి ఇస్తారు. డిసెంబరు బుధవారము నైటు కూటం అయిపోయిన తర్వాత బాప్తీసాల కార్యక్రమం ఉంటుంది కనుక ఇది గమనించండి. పగటిపూట మాత్రము కూటం ఉండదు, బుధవారము జరిగే కూటం ఉండదు, సాయంత్రం ఉంటుంది. బుధవారం నైటు డిసెంబరు.
సమయాన్ని ఉపయోగించుకొని మీ ప్రతి దోషాన్ని పాపాన్ని ప్రభు పాదాల దగ్గర ఒప్పుకొని ప్రార్థన చేసుకొని మారు మనసు పొంది ప్రభు బలలో చేయివేయాలని తెలియజేస్తూ ఉన్నాం. భోజనం వడ్డించే పరిచారకులు కూడా సహకరించండి. వారు చెప్పిన స్థలంలో కూర్చోండి. అలాగనే వాహనాలు ట్రాఫిక్ అడ్డంగా ఉంటే వాహనాలు కూడా తీసి పార్కింగ్ ప్రాంతంలో వాహనాలు నిలపాలని కూడా తెలియజేస్తూ ఉన్నాం. Praise the Lord, praise the Lord. బుధవారం పగటి వేళ ప్రార్థన ఉండదు, సాయంకాలపు వేళ ఆన్లైన్ ప్రార్థన ఉంటుంది. అలాగనే గురువారం ఉదయం కూడా నూతన సంవత్సరపు ఆరాధన ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి.